నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఈ నెలలో ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి పరిహారాలు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా వృషభ రాశి వారికి ముందుగా కొంతమేర, అంటే ఈ మాట అంటే కొందరు యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ సోమరితనము అంటే లేజినెస్, అంటే ఎవరి జాతకరీత్యా అయితే కొన్ని కొన్ని గ్రహాలు చక్కటి స్థానాలలో ఉంటే ఉండదు ఈ లేజినెస్ అనేటువంటిది వృషభ రాశి వారికి. ఇప్పుడు ముఖ్యంగా వా అక్షరము ఓ అక్షరమే తీసుకుంటారు. ఇక్కడ వృషభ రాశి జాతకులు ఎవరైనా కూడా 100లో ఒక 75% కూడా చక్కటి స్మార్ట్నెస్తో ఉంటారు. అదేవిధంగా వీరికి ఎక్కువగా లేడీస్ అంటే ఆడవారు, ఒకవేళ జెంట్స్ అయితే లేడీస్ అయితే జెంట్స్ కావచ్చు, జెంట్స్ అయితే లేడీస్ కావచ్చు. జనరల్గా ఎక్కువగా ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా వీరికి నేను పట్టిన కుందేలకు మూడు కాళ్ళే అనే విధంగా అసలు మనం మాట్లాడలేము వీరితోటి. మనము వీరితో మాట్లాడి మనం గెలవలేము, ఇది మాత్రం గుర్తుంచుకోండి. కనుక మనం వారికి లొంగిపోవాల్సిందే. ఓకే డన్ యాక్సెప్టెడ్ అంతే అంటే సరిపోతుంది. ఓకే డన్ యాక్సెప్టెడ్ అంటే అయిపోయింది. వారు అక్కడికి ఇంకా వారి కోపం అనేది చల్లారదు. ఎక్కువగా క్రిటిసిజం చేస్తూ ఉంటారు, విన్నారా? సో అదేవిధంగా రిలేటివ్స్ అన్నా, బంధువులన్నా, ఈ యొక్క మేనమామ కావచ్చును, మేనరికాలు కావచ్చును, ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. వారంటే ప్రేమ ఎక్కువగా, చుట్టాలను, బంధాలను, ఒక బంధాన్ని మనం కాపాడుకోవాలి అనేటువంటి విధంగా వీరి యొక్క పరిస్థితి ఉంటుంది. సో ఇలాంటి వృషభ రాశి వారు ముందుగా వీరికి ఉద్యోగానికి సంబంధించి కొత్త కొత్త ఆఫర్లు రాబోతున్నాయి, కొత్త కొత్త అవకాశాలు వీరు చూడబోతున్నారు. అదేవిధంగా రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది ఈ యొక్క జూలై నెలలో చూస్తారు, ధనాన్ని చూస్తారు, అద్భుతమైనటువంటి ధనాన్ని చూస్తున్నారు.
ఇక రావు, మొండి బాకీలు, హోప్స్ వదిలేసుకున్న ధనం కూడా ఖచ్చితంగా వస్తాయంట.
100% ధనాన్ని, కొంతమేర అద్భుతమైనటువంటి ధనాన్ని ఈ నెలలో చూడబోతున్నారు. అది కూడా గత కొన్ని రోజుల నుండి మాకు డబ్బులు ఇస్తలేరు అన్నటువంటివి మీరు అన్నట్టుగా, అదేవిధంగా బిజినెస్లో కానీ మంచి గుర్తింపు కానీ, మంచి పేరు ప్రఖ్యాతలు కానీ, కొంతమేర అద్భుతమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. కొన్ని మాత్రం అనూహ్యమైనటువంటి ప్రమాదాలు, బాధ కలిగించేటువంటి విధంగా మీ తల్లికి కానీ పిల్లలకు కానీ హెల్త్ రిలేటెడ్ ఏదో ఒక సమస్య మిమ్మల్ని బాధ పెట్టేటువంటి పరిస్థితి. చెవికి సంబంధించింది కానీ లేదా కంటికి సంబంధించింది కానీ ఏదో ఒక పిల్లలకు లైక్ విన్నారా, ఫలానా వృషభ రాశికి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకు కొంత హెల్త్ అనారోగ్య సమస్యలు. అదేవిధంగా స్థాన చలనము వృషభ రాశి వారికి ఒక ముఖ్యమైన విషయం ఏంటిదంటే స్థాన చలనము చెందేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో అది మంచికా చెడుకా అనేది ఆలోచించుకొని మీ జన్మ జాతకాన్ని చూసుకొని మీరు ముందుకు వెళ్ళాలి. వృషభ రాశి అనగానే నేను అని చెప్పి కాకుండా మీరు జన్మించినటువంటి సమయానికి జన్మ లగ్నము, నడిచేటువంటి మహాదశ, అంతర్దశలు ఏమున్నవి ఏమిటి అనేది మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. సో వృషభ రాశి అయితే సంతాన యోగం ఈ నెలలో కొంతమేర కనబడుతుంది. ఖచ్చితంగా కొంతమేర సంతాన యోగము కనబడుతున్నది. ఈ యొక్క మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఆగస్టు 15వ తారీఖు లోపైన మీరు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక మంచి మంచి ల్యాండ్స్ కొనడం కానీ లేదా ల్యాండ్స్ ఉన్నాయి అనుకున్న దానిపై మీకు ఒక రూపాయి కలిసి రావడం కానీ ఈ యొక్క ఆ భూమి సంబంధిత లావాదేవీలలో మీకు కొంతమేర న్యాయము జరిగేటువంటి పరిస్థితి కనబడుతుంది. గత కొంతకాలంగా ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్ చేసి పక్కకు ఉన్నటువంటిది కానీ లేదా అమ్మాలి అనుకున్న అమ్ముడు పోకుండా ఆగుతుంది అనేటువంటిది కానీ మీకు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇక అదేవిధంగా కొంతమేర చిల్లర తగాదాలు కూడా పొంచి ఉన్నాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. శని యొక్క మార్పు మీకు ముఖ్యంగా ఉద్యోగాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. ఈ శని యొక్క మార్పు అనేటువంటిది మిథునము, కర్కాటకము, కుంభము ఈ మూడు రాశుల వారికి ఎంతో విశేషం. అది వారి వారి చెప్పంగా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో చక్కటి ఉద్యోగము, చక్కటి వ్యాపారము, విదేశీ ప్రయాణము, రావాల్సిన ధనము రావడము, వివాహం కాని వారికి వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితులు, సంతానం కాని వారికి సంతానము, ఇవన్నీ ఉన్నవి. కొంతమేర మీ బోన్స్ రిలేటెడ్ కీళ్ళ నొప్పులకు సంబంధించి కానీ, ఈ యొక్క మోకాళ్ళకు సంబంధించి కానీ కొంత జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఏజ్ అయిపోయినటువంటి వారు, సుమారుగా ఒక 55, 58, 60 ప్లస్లో ఉన్నటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండేటువంటి పరిస్థితి. కనుక వృషభ రాశి వారు ఖచ్చితంగా కూడా ఇంట్లో వీరు ఎక్కువగా కూడా లక్ష్మీదేవి ఆరాధన కానీ, శ్రీకృష్ణుల వారికి సంబంధించినటువంటి శ్లోకాలను కానీ, శ్రీకృష్ణుల వారికి సంబంధించినటువంటి మంత్రాలను కానీ, 108 నామాలను కానీ, ఎంతో కొంత మనకు స్వామికి సంబంధించినటువంటివి మీరు యూట్యూబ్లో పెట్టుకొని విన్నా కూడా సరిపోతుంది. కృష్ణునికి సంబంధించినటువంటివి ఏదైనా చేయడం ద్వారా కొంత మీకు పాజిటివిటీ అనేటువంటిది యాడ్ అవుతుంది. ఆ భగవంతుని యొక్క బలం కూడా తోడై మంచి, ఇంకా మంచి అద్భుతమైనటువంటి పరిస్థితులు. ఇంకోటి, శుభకార్యాలు జరిపించేటువంటి పరిస్థితి కూడా ఉంది. గురువు శుక్రుల కలయిక వీరికి రెండో భావంలో అత్యంత వైభవాన్ని తెచ్చిపెడుతూ ఉన్నది ఈ యొక్క జూలై నెలలో. ఇది మాత్రం గమనించుకోండి. తప్పకుండా లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండండి. ఓవరాల్గా వృషభ రాశి వారికి ఒకటే, లక్ష్మీదేవి ఆరాధనతో పాటుగా శ్రీకృష్ణుల వారి యొక్క ఆరాధన ఎంతో విశేషంగా చెప్పబడుతుంది. ఎందుకంటే 2024లో మీరు పడ్డటువంటి బాధలు అంత ఇంత కాదు. ఈ 25 మీదే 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 ఈ జూన్ జూలై నుండి almost all the best.
July మాసంలో ఓవరాల్గా వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.